ఓం సాయిరామ్. బాబా ముఖ్య భక్తుల్లో, ముఖ్య శిష్యుల్లో నిజంగా శ్యామ అద్భుతమైన ఆయన యొక్క క్యారెక్టర్ చాలా అమోఘమండి. ఎందుకంటే భక్తి, విశ్వాసం, ప్రేమ అంటే అలా ఉండాలి. ఒక భగవంతుడితో అంత చనువుగా మాట్లాడే ఆ యొక్క విచిత్ర పద్ధతి అందరినీ ఆశ్చర్యచకితులు చేస్తుంది. మనం అందరం భగవంతుడు అంటే అమ్మో దూరంగా ఉండాలి అని మనం అంటే ముట్టుకోవడానికి భయపడతాం. కానీ ఆయన అలా లేదు. ఆయన ఎంత చనువంటే ఎవరైనా సరే మనం బాబా దగ్గరికి వెళ్ళి మాట్లాడాలి అంటే కూడా ఆయన నందిలాగా, బాబా శివుడులాగా, ఈ యొక్క నందీశ్వరులు వెళ్ళి అడిగినట్లాగా, ఇదిగో శ్యామ మేము వచ్చాం, ఇదిగో కొంచెం చెప్పవా, రికమెండేషన్ చేయవా అనేలాగా శ్యామ ఉన్నాడంటే బాబాకు ఎంత ఇష్టమైన వ్యక్తి అని. ఒకసారి దీక్షిత్కి బాగా జ్వరం వస్తుంది. అప్పుడు దీక్షిత్ గారు అడుగుతారు, బాబా నాకు జ్వరంగా ఉంది, నాకు భయంగా ఉంది, మరి నా దగ్గర ఉండు బాబా మీరు అని అడిగితే, శ్యామాని తీసుకెళ్ళు, శ్యామ ఉంటే నేను నీతో ఉన్నట్లే అని చెప్పారు. అంటే బాబాకు శ్యామకు తేడా లేదని బాబా చూపించారు. అలాగే బాబా అన్నారు, అరే శ్యామ, నీది నాది 72 జన్మల బంధంరా, నీది నాది. ఎంత అద్భుతమో కదా, ఒక భగవంతుడితో నీది నాది 72 జన్మ రుణానుబంధంరా అని చెప్పి ఆ యొక్క మురిపింపజేసిన ఆ సాయిబాబాకు నిజంగా శత వేల కోటి నమస్కారాలండి. ఈ శ్యామ చాలా గొప్ప మహానుభావుడు, బాబా యొక్క సచ్చరిత్ర ఘట్టంలో అద్భుతమైన మహోన్నతమైన మహాత్ముడు. జై గురుదత్త.